హలో అండి, బాగున్నారు అందరూ? నేను మీ పార్వతిని. ఏం చేస్తున్నారు?
ఆపే.
ఇవాళ మనం సొరకాయతో
ఆపే.
గారెలు, సొరకాయ అట్టు తయారు చేద్దాం. ముందుగా సొరకాయను తురిమేసి అందులో ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి పేస్టు, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా కలపండి. సొరకాయ వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే అందులో అంతా తొంభై శాతం వాటరే. దీనివల్ల బరువు కూడా తగ్గుతుందంట ఈ సొరకాయ వలన. మనం బియ్య పిండి కలపాలి దీంట్లో. ఈ బియ్య పిండి ఏమో శక్తిని ఇస్తుంది, పిండి పదార్థం మనకి. సొరకాయతో ఈ వంటకం అంటే సొరకాయ అంటారు, ఆనపకాయ అంటారు. ఈ సొరకాయతో ఈ వంటకం తయారు చేయాలి
ఆపేయండి.
అని అనుకుని మొదలుపెట్టాను. మీరు ట్రై చేయండి. గారెలు అనమాట, అంటే గారెలా కలుపుకోవటమే, వాటర్ పట్టవు అసలు. ఇంకా ఆ తురుములోనే మనం బియ్య పిండి కలుపుకుంటే మన చేతికి ఉండలాగా రావాలి. గారెలు ఎలా చేసుకుంటే ఉండ చేసుకుంటే వస్తాయా అన్నట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ మనం మూకుట్లో వేసినప్పుడు అంటుకుంటాయి అనుకోండి, ఇంకొంచెం పిండి బియ్య పిండి కలుపుకుంటే సరిపోద్ది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి సొరకాయతో గారెలు. ఇక ఎవరు సొరకాయ ఇచ్చినా వద్దంటారు. మీరు కనుక ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, కాకపోతే సొరకాయ తురుముకోవటమే కొంచెం కష్టం, మిగతా ప్రాసెస్ అంతా ఈజీ. నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసాను. మళ్ళీ నాకు ఆయిల్ వాడే వాడిన ఇలా వేడి చేసిన ఆయిల్ వాడాలంటే ఇబ్బంది అని నేను తక్కువ వేసుకున్నాను. తక్కువ వేసుకుంటే మునుగుతాయి అన్నమాట. తక్కువ వేసుకుంటే నూనె పీలిస్తే కానీ ఇది పీల్చదు ఈ ఆనపకాయతో. ఇంకొక వంటకం కూడా తర్వాత చూపిస్తాను సొరకాయతో. సొరకాయతో ఈ విధంగా తయారు చేయాలని ఎంతమందికి తెలుసు మీరు కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి, మామూలు గారెలు పనికిరావు, అంత బాగుంటాయి. పిండి రుబ్బే పని లేదు, మినప్పిండి అక్కర్లేదు, గ్రైండర్ అక్కర్లేదు, మనకు రెడీగా బియ్య పిండి ఉంటే చాలు.
దీనికి చక్క అల్లం పచ్చడి అయితే బాగుంటుంది. ఇంకొక వెరైటీ కూడా చూపిద్దాం. ఆ పిండిని మనం ఇలాగ అట్ల పెనం మీద, చల్ల వేడిగా ఉండకూడదు అట్ల పెనం, ఆ అట్ల పెనం మీద మనం ఇలా ముద్దని సరి చేసేసుకొని తడి చేసుకుంటూ సరి చేసుకుంటే చిన్న చిన్న చక్కగా రంధ్ర బాగా తయారు చేసుకుని చక్కగా రౌండ్గా, అంటే ఆయిల్ పదార్థం తినని వాళ్ళు ఈ విధంగా చేసుకుని తింటే ఆయిల్ తక్కువ పడుతుంది, హెల్త్కి మంచిది, అన్నిటికీ మంచిది.
ఆపేయి.
దీనికైతే ఎంతో ఆయిల్ పట్టదు.
దాంట్లో కనపడేలాగా.
ఇలాగ తిరగ తీసుకుని దీనికి కూడా అల్లం పచ్చడి వేసుకుని నంచుకుని తినండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe.